హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి నైన్త్ మంత్ pregnancy వచ్చిందంటే మనం డెలివరీ బ్యాగ్ అయితే ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అలాగేం చేయలేదు. సో అందుకే సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా కొంచెం నెగ్లెక్ట్ చేశాను. మా ఇంకా టూ వీక్స్ ఉంది కదా, దగ్గరలో చేసుకోవచ్చులే అని అనేసి అని చెప్పి. కానీ ఒకసారిగా బ్యాక్ పెయిన్ రావడం హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మేడం ఏమన్నారంటే, ఇంకా టూ వీక్స్ టైం ఉందమ్మా, కాకపోతే నువ్వు అడ్మిట్ అయిపోతావా అని అడిగారు. లేదు మేడం, నేనైతే అడ్మిట్ అవ్వను, దగ్గరే కాబట్టి నేను వస్తాను మేడం, ఏమైనా ఇబ్బంది అయితేనని చెప్పి ఇంటికైతే వచ్చేసాను మెడిసిన్ తీసుకొని. సో మనకి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నైన్త్ మంత్ రాగానే మనం డెలివరీ బ్యాగ్ అయితే సర్దుకుంటే మంచిదని నా ఒపీనియన్. ఇంటికి రాగా నేను ఫస్ట్ అదే పని చేశాను. బేబీకి సంబంధించి బట్టలు, ఇంకా డైపర్స్, క్లాత్స్ ఇవన్నీ పెద్దవాళ్ళవి కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, మనం రెడీగా ఉంచుకుంటాం. వాటిని నీట్గా వాష్ చేసేసుకొని ఎండలో వేసుకొని అవన్నీ పెట్టుకుంటాం కదా జాగ్రత్తగా. వాటన్నింటిని ఒక బ్యాగ్లో సర్దేసుకొని రెడీగా బ్యాగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా, సో మనం ముందుగానే బ్యాగ్ సర్దుకుంటే మంచిది. ఎందుకంటే అప్పటికప్పుడు సర్దుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి మర్చిపోతాం. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అప్పటికప్పుడు అది కావాలన్నా మళ్ళీ కొనాల్సి వస్తుంది. ఉంచుకొని కొనుక్కోవడం, డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే మన దగ్గర ఏవేవి ఉన్నాయో, ఏవేవి ఇంపార్టెంట్ తీసుకెళ్ళాలో అవన్నింటినీ నీట్గా బ్యాగ్లో పెట్టేసుకుంటే మంచిది కదా. సో అందుకే ముందుగానే రెడీగా పెట్టేసుకోండి. ఈరోజు నేనైతే చపాతీ చపాతీ ఇంకా ఆలూ కర్రీ అయితే చేసుకున్నాను. ఆలూ కర్రీ అయితే ఎక్కువ మసాలా ఏం యూస్ చేయకుండా కొంచెం గ్రేవీ వచ్చేలాగా సింపుల్గా చేసుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.